న్యూస్ కి స్వాగతం తిరుపతి జిల్లా చిన్న సమీపంలోని సమీపంలోనే మెట్ట కాలనీ వాసులు తమకు ఇంటి పట్టాలు మంజూరు చేయాలని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురువంబాబుతో కలిసి నిరసనకు దిగారు ఈ సందర్భంగా బాలగురువంబాబు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా నక్కలమిట్ట కాలనీలో వీరు స్థిర నివాసం ఉంటున్న వీరిని ఎవరూ పట్టించుకోవడం లేదని వారి గ్రామంలో వారికి కావలసిన విద్యుత్ నీరు రోడ్లు మౌలిక సదుపాయాలన్నీ కల్పించాలని డిమాండ్ చేశారు లేకుంటే కార్యాలయం వద్ద వీరి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు దీక్షకు దిగుతామని తెలిపారు ఈ సందర్భంగా నక్కలమెట్ట గ్రామానికి చెందిన నాయకురాలు గత పదిహేను సంవత్సరాల నుండి ఎన్నో ఇబ్బందులు బాధితులు పడ్డానని అయినా అధికారులకు కానీ పాలకులకు కానీ కనికరం రావడం లేదని మా మాకు నివాసానికి పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వ ఇంట్లో మంజూరు చేయాలని లేని పక్షంలో కా కాలనీవాసులందరూ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నుండి కదిలే ప్రసక్తే లేదని తెలిపారు आ रे आ रे ओ माईत्रला ताकबा की चले की चले की चले की चले की चले ెడ్డి నేను పూల రాణి గారు అరవై ఆరు మండలాలు తిరిగిన దాన్ని ఏ మండలంలో ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోతుండే మనిషిని ఈ పొద్దు ఈ వరదాపాల మండలానికి వచ్చి నేను పదహైదు సంవత్సరాలు అయిపోయింది మాణిక భాష మా పెద్దనాయన దాని కూడా మా చిన్న ఆయన దాని కూడా మా నాయన ఐదు మంది అన్నతమ్ముళ్ళు ఆ కాలం నుంచి కూడా ముచ్చినోడు చిన్న దెబ్బ తిన్నా కొట్టేది రైతులు తరివేసేది కొట్టేది తరిగేసేది కొట్టేది కాల్చేసేది ఇలాగ పరిస్థితుల్లో నేను అడుగు పెట్టి పదహైదు రోజులు ఉండదు అన్నారు పునాది వేసి ఫ్యాక్టరీ కట్టాలన్నారు ఆ పునాది రోజు నేను వచ్చాను ఆ పొద్దు నాకు దెబ్బలు పండాయి వడ్డే పాలమూరు రెండు వందల యాభై మంది వచ్చి దుమ్ము దుమ్ముగా కొట్టేశారు కాళ్ళు చేతులు ఇచ్చేశారు కలకాయ అది ఆంజనేయపంచ పగలు కొట్టేశారు కొట్టేసి వాడు ఇప్పుడు కూడా చెవుడి కూడా అయిపోయాడు ఇదిగో నన్ను కొట్టేశారు నా అల్లుని వరుగుజ మీద కొట్టేశారు ఇలాంటి బెడ్ల పండుకొని పదహైదు సంవత్సరాలు అయింది ఇప్పుడు గుడ్డిదాని కుట్టిదాని గుడ్డి ఒక జిల్లా కలెక్టర్ కాదు చిత్తూరు వంద సార్లు పోయి ఉంటాను హైదరాబాదు వంద సార్లు కర్నూలు కడప ఇంకా హైదరాబాదు ఇంకా ఢిల్లీ ఇవన్నీ తిరిగినాను పట్టాలు ఇస్తారని చెప్పి పైనుంచి ఆర్డర్ కూడా తెచ్చి కలెక్టర్ గారికి పంపిస్తే తొందరలో పట్టాలు ఇమ్మన్నారు పదైదే పదహైదు రోజుల పక్క ఇవ్వరి కాగితంలో ఉన్నది వీళ్ళు ఏం చేశారు ఆ కార్యక్రమాన్ని చిత్తగుడ్లో పారేసినారో ఎక్కడ పారేసినారో ఈ తహసీల్దార్ ఆఫీస్ అంత మోసము ఈ వరదాపాలం అంత మండలము ఏ జిల్లాలో లేదు ఏ మండలాల లేదు ఇది ఒకటే అవసరమైన మండలం కానీ నేను చెప్తా ఉన్నా పదహైదు సంవత్సరాలు పూల రాణి పడిన శమశ అర్జులు ఇచ్చి ఇచ్చి ఇవ్వర వంద అర్జులు ఇచ్చి ఉండ ఎంఆర్ఓకి ఇచ్చి ఉండ ఆర్ఐకి ఇచ్చిండా డీటీకి ఇచ్చి ఉండ ఇచ్చి ఉండ వంద సార్లు వచ్చి ధర్నా చేసి క్యాక్టర్లు కట్టలు కట్టలు ఇచ్చి ఉండ పట్టాలు అయిపోయినాయి అని కూడా పాత ఎంఆర్ఓ మేడం ఉన్నప్పుడు కూడా పట్టాలు ఇచ్చే పని కూడా ఇచ్చేసి ఉండ అవి కూడా లిస్ట్ ఉండదు అవి చూపిస్తే ఇప్పుడు మీరు ఉన్నది ఆ పట్టాలు కూడా అయిపోయిందేమో అది ఏం చేశారో నాకు తెలియదు నేను మాత్రం ధర్నాలో కూకుంటూ ఉన్నా సత్యది బత్యది నేను నేను నా సంధి ఢిల్లీ తాకట్లు నేను ఈ పొద్దుంచే ఇక్కడ ధర్నా పెడుతుండ మూడు రోజుల్లో మాకు రెస్పెండ్ రావాల పట్టాలు మీకు ఇచ్చేస్తున్నావు మీరు ఏ భయపడి మాకంటే చెప్తేనే మా జనాన్ని తీసుకొని ఇంటికి పోతా లేదంటే ఇక్కడ మా ఇల్లు ఇక్కడే మా సోటు ఇక్కడే మా బాత్రూము ఇక్కడ మా వంటలు ఇక్కడే పండుగొట్టాము పిడ్లు కొట్టుకునే ఇక్కడే వండుకొని తింటాం ఇది వాస్తవం దొరుకుతాయి ఇక్కడే పిల్లలు ఊరి పిల్లలు కూడా పట్టుకొచ్చి ఇక్కడే తింటాం మా దక్కడ జాతి ఉంది అది మాత్రం దాకా ఇక్కడ అడుగు పెట్టి నేర్చుకో కూడా అయిపోయినా గుడ్డి దాని కూడా అయిపోయినా మా బాబు సార్ వచ్చి ఆరు మా కోసం కొంచెం పోరాడుతున్నాడు ఎందుకు పేదోళ్ళ పాపము దిక్కులేనివాళ్ళు దిక్కులేని వాడికి మనం సహాయం చేయాలా ఉండేవాడికి ఉంటే ఉంటే ఎక్కి లేస్తున్నాడు కార్లు బస్సులు లారీలు అయిపోయినాయి వీళ్ళు అనాదిగా పడి ఉండారే తినేదానికి తిండి లేదే వంద పాములు నాగపావులు రక్తపేంజర్లు ఎన్ని అని కొడతాం సార్ మీకు కూడా తెలుసు వానలు మీ బండి మీద కూడా ఎక్కిపోయినాం ఆ ధర్మం కూడా నీకు తెలుసు మొన్న సరిపోయినారు మా నాయన సరిపోయినాడు పెద్ద మంది ఆరు మంది చనిపోయినాడు మా అత్త కొడుకు సరిపోయినాడు మా అత్త మొగుడు సరిపోయినాడు ఇట్లా లెక్కేస్తే ఏడు మంది సరిపోయినాడు కడుపు మండిపోతున్నది సార్ వరదేపల్లి మండలంలోని చిన్నపాండూరు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి నక్కలమెట గ్రామంలో దాదాపు ఎస్టీ కులానికి సంబంధించినటువంటి నక్కల వాళ్ళు దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి అక్కడ వాళ్ళు కూర్చొని వాళ్ళకి ఇంటి స్థలాలు లేకుండా అక్కడ వాళ్ళు జీవిస్తూ ఉంటే ఆ రోజు నుంచి కూడా వాళ్ళకి పట్టాలు ఇప్పించాలని చెప్పి ఎంఆర్ఓ గారిని కావచ్చు ప్రభుత్వ అధికారులు కావచ్చు ప్రభుత్వ ఎమ్మెల్యేలు కావచ్చు ప్రతి ఒక్క ప్రతి ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరూ కూడా వాళ్ళు ఎన్నోసార్లు కోరడం జరిగింది కోర్టులో కూడా ఆర్డర్స్ తీసుకురావడం కూడా జరిగింది అయినా కూడా వాళ్ళని కనికరించకుండా ఈ ప్రభుత్వ అధికారులు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా దానిపైన స్పందించుకుంటూ పోవడం చాలా శోచనీయం నేను ఖచ్చితంగా చెప్తున్నాను నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను వారికి ఖచ్చితంగా కాన వారికి ఇంకా రెండు మూడు రోజుల లోపలికైనా వాళ్ళకైనా న్యాయం జరగకపోతే వాళ్ళకి పట్టాలు ఇచ్చేటటువంటి ఒక కొలిక్కి రాకపోతే ఎక్కడే కూర్చోండి నిరాహారించేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను ఒక వాళ్ళకి నీళ్ళు లేవు తినడానికి తిండి లేదు వాళ్ళకి కరెంటు లేదు వాళ్ళకి ఇల్లు లేదు వాళ్ళకి వాకిల్ లేదు ఏది లేకుండానే వాళ్ళు గుర్చుంటే ఎన్ని సంవత్సరాలు బతకాలి ఈరోజు భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకి కూడా ఇళ్ల స్థలాలు కల్పించాల్సి బాధ్యత ప్రతి ప్రభుత్వం పైన ఉంటుంది ప్రభుత్వ అధికారులపైన ఉంటుంది కానీ మన కంటి ఎదురుగానే పదహైదు సంవత్సరాలుగా వారు బాధపడతా ఉంటే చూసి చూసి వారిని హేళన చేసి చేయడం తప్ప వాళ్ళని అవమానపరచడం తప్ప వాళ్ళని కొట్టించడం తప్ప వాళ్ళ పేరు తప్పుడు కేసులు పెట్టబనాయించడం తప్ప మీరు చేసినటువంటి పని ఏంటో నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రభుత్వ అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నాను నేను కలెక్టర్ గారు కూడా వారి దృష్టి గారు దృష్టి తీసుకున్నప్పుడు కలెక్టర్ గారు వారికి ఇమీడియట్గా శాంక్షన్ చేసి వాళ్ళు చేయండి వాళ్ళకి పట్టాలు ఇష్యూ చేయండి అని చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది జాయిన్ కలెక్టర్ గారు అదే మాట చెప్పడం జరిగింది వీళ్ళని ఎంక్వైరీకి తీసుకుని వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళకి రిపోర్ట్ పంపమంటే ఇంతవరకు కూడా పంపించలేదు ఇప్పటికీ దాదాపు ఆరేడు నెలలు అవుతా ఉంది నేను దీన్ని తీవ్రంగా నేను చెప్తా ఉన్నాను వీళ్ళకి ఈ రోజు నుంచి ఖచ్చితంగా వారు ఇక్కడే కూర్చొని ఇక్కడే భోజనాలు కావచ్చు ఇక్కడే అన్ని కూడా చేసుకొని ఇక్కడే టెంట్ వేసుకొని వారికి న్యాయం చేసేంత వరకు కూడా